నా పేరు నందీశ్వరరావు అండి, లంకెలపాలెం అండి మాది. నాకు పద్దెనిమిది సంవత్సరాలుగా అనుభవం ఉంది. ఇంజిన్ సెక్షన్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ డోజింగ్ అంతా బాగుంది. దానికనే దాన్ని లైక్ చేసి నేను తీసుకున్నాను. పన్నెండు వందలు వాడతామండి. వేరే మిషన్కి అయితే పదిహేను వందలు పదహారు వందలు పెట్టాలి. మాకు దానివల్ల నాలుగు లీటర్లు సేవ్, నాలుగు లీటర్లు మైలేజ్ వస్తుంది. ఇది వేరే బండికి అయితే ర్యాంప్ చేయాలి, ఈ బండికి అయితే ర్యాంప్ చేయక్కర్లేదు. భారత బెంజ్కి కూడా డైరెక్ట్ లోడ్ చేసేవచ్చు, హైటెక్ వాళ్ళకి వస్తుంది. ఫౌండేషన్ వర్క్లు ఇవి చేసాం. లాంగ్ అది కొంచెం కటింగ్ దూరంగా ఉన్నా లాంగ్ బ్యాక్ బ్యాక్ బకెట్ కూడా లాంగ్ డిస్టెన్స్ లో అందుతుంది బాగా. ఆ పాటు కంప్యూటర్ బాగానే ఉన్నది సార్. ఇప్పుడు ఈజీగా పది గంటలు నడిపినా సరే కానీ రెండు గంటలు చేసామని అంత మూమెంట్ ఉంటుంది వేరే బండికి దీనికి. బుల్ మెషిన్ కి ఏదైనా పని చే ఏ మిషన్ కైనా సరే చాలా వరకు మనకి ఒక గంట మీద ఒక నూట యాభై రూపాయలు సేవ్ అవుతుంది. బుల్ మిషన్ తోటి హ్యాపీగానే ఉంది. నేను బండి నడిచే విధానం అంతా బాగున్నది కాబట్టి దాని రకంగా వాళ్ళకి చెప్పగలుగుతాం.